దేవుని నామానికి మహిమ కలుగును కాక. మాకు అత్యంత ప్రియులైనటువంటి మీ అందరికీ కూడా సర్వాధికారియు స్తుతులకు పాత్రుడైన Christ నామములో నా శుభములు తెలియపరుస్తూ ఉన్నాను. బాగున్నారండి? మీరు బాగున్నారని తలుస్తున్నాను. దేవుడు అన్ని విషయాల్లో మీకు సహాయాన్ని అందిస్తూ, మిమ్మల్ని బలపరుస్తూ, ఆయన చిత్త ప్రకారంగా నడిపిస్తూ మిమ్మల్ని మీ కుటుంబాలను బహుగా దీవించాలని, తలగా మిమ్మల్ని చేయాలని, ఆశీర్వాద కారకులుగా మిమ్మల్ని మీ బిడ్డలను దేవుడు చేయాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వర్తమానాలు మీకు దీవెనకరంగా ఉంటున్నాయని నమ్ముతూ ఉన్నాను. ప్రభు ప్రియ బిడ్డలారా, ఈ మాటలు వింటున్న మీరు దేవుని సన్నిధిలో ఈ వర్తమానాల చేత మీరు ప్రేరేపించబడుతున్నట్లయితే తప్పకుండా అనేక మందికి షేర్ చేయండి. తప్పకుండా ఈ వర్తమానాల ద్వారా అనేక మంది బలపరచబడతారని, కొంతైనా ఆత్మీకంగా మేలు పొందడానికి, పురుకొల్పబడడానికి అవకాశం ఉంటుందని నేను నమ్ముతున్నాను. ప్రియబిడ్డలారా, ఒక మాటను మీ దృష్టికి తీసుకురావడానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. నెహెమ్యా గ్రంథము నాలుగవ అధ్యాయం, నెహెమ్యా గ్రంథము నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం. మా దేవా ఆలకించము, మేము తిరస్కారము నొందిన వారము, వారి నింద వారి తల మీదకి వచ్చినట్లు చేసి వారు చెరపట్టబడిన వారై వారు నివసించు దేశములోనే వారిని దోపునకు అప్పగించము. ప్రియబిడ్డలారా, నెహెమ్యా నెహెమ్యాతో పాటు కొంతమంది యూదులు అక్కడ చేస్తున్న ప్రార్థనగా ఇది కనబడుతుంది. వారు చేస్తున్న ప్రార్థన ఏం ప్రార్థన అంటే, మా దేవా ఆలకించము, మేము తిరస్కారము నొందినవారు, మేము తిరస్కారము నొందినవారు. ప్రియబిడ్డలారా, బబులోను చెరలో నుంచి విడిపించబడి తిరిగి యెరూషలేముకు వచ్చి పాడైపోయిన శిథిలమైపోయిన యెరూషలేమును, యెరూషలేము కోటగోడలను, మందిరాన్ని తిరిగి నిర్మిస్తూ ఉండగా సన్బల్లటు టోబియా అనే వారు కడుతున్న యూదులను ఎగతాళి చేస్తున్న సందర్భము నాలుగవ అధ్యాయంలో కనబడుతుంది. మేము గోడ కట్టుచున్న సమాచారం విని సన్బల్లటు మిగిలి కోపగించి రౌద్రుడై యూదులను ఎగతాళి చేసి, చూసారా, మీరు చేస్తున్న పనిని ఎగతాళి చేస్తూ ఉన్నారు.
వారిని మానసికంగా కృంగతీస్తూ ఉన్నారు. మీరు ఈ పని చేస్తారా? మీ అంతటి మీరే ఈ పని ముగిస్తారా? బలులర్పించి మీరు బలపరుచుకుందరా? ఒక దినమే ముగింతురా? కాల్చబడిన చెత్తను కుప్పలుగా పడిన రాళ్లను మరలా బలమైనవిగా చేయుదురా అని సన్బల్లటు టోబియా అనేవాళ్ళు వీరిని ఎగతాళి చేస్తున్న సందర్భం కనబడుతుంది. ప్రియబిడ్డలారా, ఎంతో కాలం తర్వాత మళ్ళా తిరిగి కట్టబడుతూ ఉంటే ఎగతాళి చేయబడిన పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. చేస్తున్న పనిని వెటకారిస్తూ, ఎగతాళి చేస్తూ, అపహాస్యం చేస్తూ, మీరు కట్టగలరా, మీరు ముగించగలరా, మీరు చేయగలరా, దీన్ని సాధించగలరా? ఈ వాక్యం అంటే నీ జీవితంలో కూడా ప్రజలు నిన్ను ఈ మాటలు అంటున్నారేమో కదూ. నీకు ఉద్యోగం వస్తుందా? నీకు పిల్లలు పుడతారా? లేకపోతే నీకు వివాహం అవుతుందా? లేకపోతే నువ్వు దీవించబడతావా? నీ పిల్లలు ఆశీర్వదించబడతారా? ఈ సమస్య నుంచి విడుదల పొందుతావా? ఈ బలహీనత పోతాదా అని కొంతమంది నీ పరిస్థితిని బట్టి ఎగతాళి చేస్తున్నారు కదూ. నీ కరువు స్థితిని చూసి ఎగతాళి చేస్తున్నారు కదూ. ఈరోజు నువ్వు ఓడిపోయినట్లుగా వారి ముందు నువ్వు కనబడుతూ ఉంటే వారు గెలిచినట్లుగా భావిస్తూ నిన్ను హేళన చేస్తున్నారు కదూ. ఇక్కడ కూడా అదే పరిస్థితి కనబడుతుంది. అందుకే వారు చేస్తున్న ప్రార్థన, మేము తిరస్కారం నొందిన వారం. నువ్వు ఎవరి చేత తిరస్కారం నొందావో, బహుశా నీ రక్త సంబంధులకు చేతనే తిరస్కారం పొందేవేమో. నాన్నవారే ఒకవేళ నిన్ను నీ కుటుంబాన్ని తిరస్కరించారేమో. ఎవరినైతే ప్రేమించావో ఈరోజు వారే నిన్ను ద్వేషిస్తున్నారేమో. ఎవరైతే నా వారు అని అనుకున్నారో వారే ఈరోజు నిన్ను దూరం పెడుతున్నారేమో. ఎవరినైతే ప్రేమించారో నువ్వు ప్రేమించావో వారే నిన్ను ఈరోజు ఎగతాళి చేస్తున్నారేమో. ఒకవేళ ఈ మాటలు వింటున్న నీవు కూడా తిరస్కరించబడిన దానవైతే ఈ మాటలు జాగ్రత్తగా విను. వీరు తిరస్కరించబడిన వారము అని వాడు దేవుని సందులో ప్రార్థన చేస్తూ కృంగిపోలేదండి. ప్రజలు తిరస్కరిస్తున్నారని పని ఆపేయలేదండి. ప్రజలు తిరస్కరిస్తున్నారని మళ్ళా వెనకబడిపోలేదండి. చాలాసార్లు ప్రజలు తిరస్కరిస్తుంటే వెనకబడిపోయిన వారు చాలామంది ఉన్నారు. చెయ్యాలని మనసు ఉన్నప్పటికీ కొన్ని తిరస్కరణలను బట్టి ఆగిపోయిన వారు కొంతమంది ఉన్నారు. చెయ్యాలనే ఆలోచన భారం కలిగినప్పటికీ కొన్ని ఆటంకాలను బట్టి, అది మనుషులు బట్టో పరిశుద్ధులు బట్టో వచ్చే ఆటంకాలను బట్టి ఆగిపోయిన వారు, మౌనమైపోయిన వారు చాలామంది ఉన్నారు. కానీ ఇక్కడ అలా చేయలేదు. వాక్యం చెప్తుంది, అంత తిరస్కరణలో కూడా అలాంటి ప్రజలు ఎగతాళి చేస్తున్నప్పుడు కూడా ఆరో వచనంలో చూసినట్లయితే, అయినను పని చేయుటకు జనులకు మనస్సు కలిగి ఉండెను గనక మేము గోడను కట్టుచుంటిమి, అది సగము ఎత్తు కట్టబడి ఉండెను. చూసారా, తిరస్కరణల మధ్య, ఎగతాళిల మధ్య వీళ్ళకి ఏముందో తెలుసా? మనసు ఉంది. ఏ మనసు?
వెళ్ళిపోవాలని మనసు కాదు, కట్టాలనే మనసు. ఎన్ని అవమానాలు రాని, ఎగతాళి చేయని, మీరు చేయలేరు అన్నా సరే, మీరు ఓడిపోతారు అన్నా సరే, మీ వలన సాధ్యం కాదు అన్నా సరే, వీరు మనసు కలిగి వారు ప్రయత్నం చేశారు. మనసు కలిగి వారు గోడను కట్టారంట. చూసారా ప్రియబిడ్డారా, తిరస్కరించబడుతున్నావని ఆగిపోకు, ఎగతాళి చేయబడుతున్నావని పనిలో వెనకబడిపోకు. దేవుడి చిత్తం నీ పట్ల ఉంది, దేవుడి ఉద్దేశాలు నీ పట్ల ఉన్నాయి. ఈ స్థితిలోకి దేవుడు తీసుకొచ్చింది నీ ద్వారా గొప్ప పని చేయించడానికే. ఈ అవకాశాన్ని దేవునికి ఇచ్చింది నీ ద్వారా గొప్ప అద్భుతం చేయడానికే. అది గమనించు. దేవుని సన్నిధిలో తిరస్కరణలు ఉంటాయండి, ఎగతాళి చేసే వాళ్ళు ఉంటారు, మన అవమానపరిచే వారు ఉంటారు, మన చుట్టూతా మన గేలి చేసేవారు ఉంటారు, నువ్వు ఏమి చేయలేవంటారు, నీ బలహీనత ఎత్తి చూపిస్తారు, నీ కుటుంబ స్థితిగతులు ఎత్తి చూపిస్తారు, నీ లోపాలను ఎత్తి చూపిస్తారు, నీవు దీని వలన దీని ఇది నీ వలన సాధ్యము కాదంటారు. అలాగని ఆగిపోతున్నావా? అలాగని వెనకబడిపోయావా? అలాగని ప్రార్థన చేయడం మానేసావా? అలాగని విశ్వాసంలో కృంగిపోయావా? నిరీక్షణను కోల్పోయావా? ఇంకా చేయలేనని ప్రారంభించిన పనిని ఆపేసావా? ఇక ముగించలేమో అనుకుని అనుకుని ప్రారంభించిన పని ఆగిపోసావా? అయితే ఈ మాట దేవుడు నీతో మాట్లాడుతున్న మాట్లాడేది సార్, మనసు తెచ్చుకో, మళ్ళీ బలపరుచుకో, మళ్ళీ బలం పొందుకో. దేవుని పక్షంగా కార్యం చేయబోతున్నాడు. ఎగతాళిల మధ్య, అవమానాల మధ్య అక్కడ ప్రజలు మనసు పెట్టి వారు పని చేశారు. మనసు పెట్టి పని చేసిన చోట అక్కడ మళ్ళా గోడ కట్టబడిందంట. నీ జీవితంలో ఏది పడగొట్టబడిందో అది మళ్ళీ తిరిగి కట్టబడబోతూ ఉంది. మనుషుల చేత పడగొట్టబడిందా? పరిస్థితుల చేత పడగొట్టబడిందా? ఒక నీ ఆత్మీయ జీవితమే పడగొట్టబడినా, నీ కుటుంబమే పడగొట్టబడినా, నీ స్థితిగతులే పడగొట్టబడినా, నువ్వు మరలా ఎగతాళిల మధ్య నువ్వు నిలబడు, మరలా నీ కుటుంబం కట్టబడబోతూ పోతుంది. మరలా దేవుడు నిన్ను మొదటి స్థితికి తీసుకురాబోతున్నాడు, మళ్ళీ నిన్ను వెలిగించబోతున్నాడు, మళ్ళీ నీ ద్వారా తన కార్యాలను చేయబోతున్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, ఈ మాటను బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నాం. ఎగతాళిల మధ్య, హేళన మధ్య, అవమానాల మధ్య, తిరస్కరించబడిన వారి మధ్య నాయనా ప్రభా, ఆ రోజు యూదులు నెహెమ్యానైనా తిరిగి నాయనా ఆ